Hi friends, welcome back to my channel Sarada muchatlu vlog. ఈరోజు vlog ఏంటంటే అండి, మా బాబు annaprasanna వీడియో అనమాట. సో దానికోసం నేను డెకోర్ చేసింది ఏంటో చూసేయండి. చూడండి, ఇక్కడ వైట్ క్లాత్ అయితే కట్టాను, బట్ అదంతా రివర్స్ అయిపోయింది. అదేంటనేది వీడియో ఎండింగ్ లోపల వస్తుంది, స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ పల్లెటూరులో ఇట్లాగా function చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటో కూడా చెప్తాను చూడండి. అయితే ఖచ్చితంగా క్యాటరింగ్కే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇంకా పల్లెటూరులో ఏంటంటే ఇంటి పక్కన వాళ్ళందరూ వస్తారు, ఇంకా ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ తర్వాత లంచ్కి కూడా 50 మెంబర్స్కి లంచ్ అయితే ప్రిపేర్ చేశారండి. ఇంక ఇట్లాగా మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే టెంట్ కూడా వేశారనమాట మా హస్బెండ్ వాళ్ళు. మనకేంటంటే సిటీస్లో వాళ్ళే వచ్చి వేస్తారు, పల్లెటూరులో ఏంటంటే మన ఓన్గా మనం వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నేను మార్నింగ్ లేచి ఈ బెలూన్స్ అయితే ఊదేసి baby కి ఇట్లాగైతే కట్టి పెట్టానండి. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయేసి పొంగల్ అయితే పెట్టాను. అండ్ రిమైనింగ్ వంటలు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పచ్చడి కోసం ఇవన్నీ వేయించి అక్కడ పెట్టేశారు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి పొంగల్ అయితే పెడుతున్నాను కదండి. ఇంకా baby ని కూడా రెడీ చేస్తున్నాము, టైం అవుతుందని చెప్పేసి baby కి ట్రెడిషనల్గా రెడీ చేసామండి. పంచ అవి వేసామన్నమాట. ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మా అక్క మా పిన్ని వాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు. అండ్ decoration వచ్చేసి నేను అరిటాకులతో చేయాలనుకున్నాను. ఆ పంచ కట్టాను కదండి, దానికి అరిటాకులు అయితే పెట్టాను. బట్ అవి సెట్ అవ్వలేదన్నమాట, జారిపోతూ ఉన్నాయి. ధర్మాకోల్ ఖచ్చితంగా కావాలంటే మేము మంచిగా డెకోర్ చేయించుకుందాము అంటే అప్పుడు మ్యారేజ్ సీజన్ అని చెప్పి ఎవరు కూడా అవైలబిలిటీలో లేరనమాట. ఇంకా మేము ఫైనల్గా ఇలా అయితే డెకరేట్ చేసాము. వచ్చేసి అక్షంతలు అయితే పెట్టామండి. ఆ తర్వాత చాకు పెట్టాము, గోల్డ్ పెట్టాము, ఆ తర్వాత మనీ పెట్టాము, బుక్ పెన్ను అయితే పెట్టాము. ఇంకా ఏదైతే ఫుడ్ పెడుతున్నామో ఆ ఫుడ్ పెట్టాము అండ్ గ్లాస్ కూడా పెట్టామండి. ఆ తర్వాత లాస్ట్లో సీజర్ కూడా పెట్టాము. ఆ వీడియోలో స్కిప్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా decoration అయితే ఇలా చేసాము అనమాట. ఇంకా ఫైనల్గా ఇలా అయితే డెకరేట్ చేసాము. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ లవ్ షేప్లో ఏ అని రాసామండి, ఆద్విక్ అని. ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంకా చాలామంది చుట్టాలు కొంచెం లేట్గా వచ్చారనమాట. ఇంకా మా బాబీని అయితే పడుకోబెట్టాము. పడుకోబెట్టామంటే ఇంకా దోగేడట్లేదు కాబట్టి జస్ట్ పడుకొని ఇంకా ఏది టచ్ చేస్తే ఇంకా అదే అనుకోవాలి. ఇప్పుడు చూడండి, పెన్ను బుక్ అయితే టచ్ చేసేసాడు ఫస్ట్ అనమాట. ఇంకా చూడండి, కిందకేసి కొట్టుకోవడం వల్ల ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా అందుకని బెడ్షీట్ వేసి మళ్ళీ పడుకోబెట్టాము. మళ్ళీ నెక్స్ట్ టైం పడుకోబెట్టినప్పుడు మనీ తీసుకున్నాడు. ఫస్ట్ పెన్ను బుక్ తీసుకున్నాడు, తర్వాత మనీ తీసుకున్నాడు. లైఫ్లో ఎప్పుడైనా చదువు డబ్బు ఉంటే అన్నీ సమకూరుతాయని నా ఫీలింగ్ అన్ని. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడు మేనమామ కాబట్టి ఫుడ్ పెట్టాలని చెప్పి ఇంకా కూర్చున్నారు మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు అనమాట. ఇంకా బాగా ఏడుస్తున్నాడు. కొంచెం ఎక్కువ మంది జనాలు చూసేటప్పటికి ఇరిటేట్ అయిపోతున్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా తమ్ముడు కొంచెం సతాయించాడు. సతాయించిన తర్వాత ఇంకా అవ్వట్లేదు, అయినా కానీ తినట్లేదు అనమాట. ఇంకా నుంచొని ఫుడ్ అయితే పెట్టాడనమాట. అండ్ మెయిన్ వచ్చేసి ఇన్వర్టర్ ఉందని చెప్పి నేను ఫ్యాన్ అయితే తీసుకెళ్ళలేదండి. బట్ ఈ మిస్టేక్ మీరు అస్సలు చేయగాకండి.
ఖచ్చితంగా మీరు ఎక్కడికి వెళ్ళినా చిన్న ఫ్యాన్ అనేది ఖచ్చితంగా క్యారీ చేయండి. ఎందుకంటే ఎంత ఇన్వర్టర్ ఉన్నా బేబీస్కి ఒక్కొక్కసారి దగ్గరికి కావాలనిపిస్తుంది గాలి, అలాంటప్పుడు బాగా సఫర్ అవుతారు. ప్లస్ చుట్టాలు, ప్లస్ అదొక ప్రాబ్లం, మళ్ళీ ఇదొక ప్రాబ్లం అనమాట. ఇంకా ఉంగరంతో పెట్టాలంటే మా తమ్ముడు ఉంగరంతో అయితే పెట్టేశాడు. ఇంకా మా అత్తమ్మ, మా మామయ్య, ఇంకా అందరూ ఒక్కొక్కరు అందరూ ఫుడ్ అయితే పెడుతున్నారు. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే అండి, మా baby కి annaprasanna అనేది 6th మంత్లో 6th day పెట్టాము. ఆ రోజు అయితే ఎలాంటి రోజైనా పెట్టుకోవచ్చంట. అదే కానీ ఆ రోజు కానీ పెట్టకపోతే మళ్ళీ మంచి రోజు చూసుకోవాలి. baby నేమ్ తోటి, నక్షత్రంతో ఇంకా అన్ని రూల్స్ ఉంటాయండి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఐడియా లేకపోతే ఇన్ఫర్మేషన్ మీకోసం షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా మంచిది. వచ్చేసి annaprasanna అనేది అత్తగారింట్లో అయినా చేసుకుంటారు, లేదంటే గుళ్ళో అయినా చేసుకుంటారండి. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ టైము పూజ అనేది హైదరాబాద్లో కొంతమందిని బీసీ సెలబ్రేట్ చేసుకున్నాము. ఈసారి పూజ అనేది దగ్గర రిలేటివ్స్తో ఇక్కడ చేసుకున్నాము. ఇలా జరిగిపోయాయి మా baby 2 functions.
స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ఎవరైనా మనీ ఇస్తే మాత్రం చాలా స్ట్రాంగ్గా పట్టుకున్నాడు, అలా అని చెప్పి కింద పడేయట్లేదు. ఇంకా అందరు చూసి నవ్వుతూ ఉన్నారనమాట. భలే క్యూట్ అనిపించింది. వాళ్ళు వచ్చేసి ఇక్కడ వెండి అయితే వస్తువులు ఇస్తున్నారండి. annaprasannaకి గిన్నె, గ్లాసు, ప్లేటు అవన్నీ కూడా ఇస్తున్నారనమాట. అలాగే గోల్డ్ చైన్ కూడా పెట్టారు. అవన్నీ డీటెయిల్స్ నేను కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను, ఎంత పడింది ఏంటి అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడుండే గోల్డ్ కాస్ట్లో ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కమింగ్ vlog. స్కిప్ చేయకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అండి, వీళ్ళందరూ అక్షంతలు వేస్తున్నారు కదా, అవి baby కళ్ళల్లోకి పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు baby ని అయితే ఖచ్చితంగా కేర్ చేయాలి. ఇక్కడ కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండండి. రిలేటివ్స్లో పడి మనం మర్చిపోతాం, బట్ అది ఖచ్చితంగా అబ్జర్వ్ అయితే చేయండి.
అయిపోయిందని చెప్పి మేము ఫొటోస్ అండ్ baby కోసం చిన్న చిన్న వీడియోస్, పిక్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాము. ఇంక మా చిన్నత్త వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత దిష్టి అయితే తీసారండి. దిష్టి అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. చాలామంది సెంటిమెంట్ అనుకుంటారు. సెంటిమెంట్తో పాటు తీపిచ్చుకోవడం, తీయడం baby కి ఆ రోజు మేము అయితే 2-3 టైమ్స్ అయితే తీసాము. అది చాలా చాలా ఇంపార్టెంట్. సెంటిమెంట్ కాదు, బట్ కొన్ని కొన్నిసార్లు బేబీస్కి ఎఫెక్ట్ అవుతుందండి. నేను ఇదైతే బాగా నమ్ముతాను అనమాట. ఇంకా మీరు ఎవరైనా నమ్మే వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా చుట్టాలందరూ లేట్గా వచ్చారు. ఇవి చూడండి, వీళ్ళు లేట్గా వచ్చారు, ఎందుకంటే కొంచెం బస్ ఫెసిలిటీ అనేది సరిగ్గా లేదు సండే కాబట్టి అని అన్నారనమాట. ఇంకా అన్నాలన్నీ ప్రిపేర్ చేసాం కదా ఇంట్లోనే. ఇంకా వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. ఇంకా కొంతమంది కూర్చో ఉన్నారు, కొంతమంది తినేసి వెళ్ళిపోయారు. ఇంకా అట్లా రకరకాలుగా జరుగుతున్నాయి. ఫైనల్గా నేను కూడా భోంచేయడానికి వెళ్ళినప్పుడు ఐటమ్స్ ఏం పెట్టారనేది జస్ట్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పప్పు అండి, ఆ తర్వాత పొంగలి, ఆలూ ఫ్రై, మలై కాజా స్వీటు, వడ, ఆ తర్వాత పచ్చడి ఏదో పెట్టారనమాట, బగారా రైస్. నేను క్లియర్గా ఇంకా ఈవినింగ్ చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయని. ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఉన్న చుట్టాలతో మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా వీళ్ళు లేట్గా వచ్చారు కదా అని చెప్పి కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. ఇది రాఖీ అయిపోయిన కొన్ని డేస్ తర్వాత ఇంకా మా అక్క ఏంటంటే రాఖీ అప్పుడు మా తమ్ముడు రాలేదని చెప్పేసి ఇంక ఈ function కి ఎలాగో వచ్చాడు కదా అని చెప్పి ఇంకా ఆ రోజు రాఖీ కూడా కట్టేసిందనమాట. ఇంక ఈ రాఖీ సెలబ్రేషన్స్ అలా జరుగుతూ ఉన్నాయన్నమాట. మా అక్క వాళ్ళు రాఖీ కడుతుంటే అందరూ ఇంకా కామెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మా తమ్ముడు కూడా కాళ్ళు పట్టుకున్నాడు. అది కూడా ఒక విచిత్రం లాగా అయిపోయింది. ఎందుకంటే మనం రేర్ కదండి, ఎందుకు పట్టుకుంటారో అసలు అక్క అని పిలవడమే కొంచెం రేర్గా పిలుస్తారు వీళ్ళు. ఇంకా అలాంటప్పుడు ఇలా చేసినప్పుడు కామెడీ కామెడీగా అందరం నవ్వుకుంటా ఉన్నాము. ఇంకా మా అక్క ఉండి ఏంది ఇంత కొంచెం డబ్బులు ఇస్తున్నావా, జాబ్ చేస్తున్నావు, మరి నువ్వు అని చెప్పి అడుగుతా ఉందనమాట. అందరూ వెళ్ళిపోయారండి. నేను వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. లాస్ట్ టైము మా అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు మా హస్బెండ్ డెకరేట్ చేశారు కదా, దాంట్లో మిగిలిన బెలూన్స్ని ఇలాగా ఊదేసి ఇలా పెట్టామన్నమాట. మీకు ఎలా అనిపించింది నా decoration అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఏం చేస్తున్నామో చూడండి. ఇంక ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాం. మా మమ్మీ మొత్తం చిమ్మేసింది, మా అత్త అంటులు కడిగేస్తుంది. ఇంకా పనే పని. ఇట్లా function చేసినప్పుడు ఎంతో పని అయితే ఉంటుందండి. ఇంకా నేను మా baby అయితే మంచిగా నిద్రపోతున్నాడు, బాగా అలిసిపోయాడు అనమాట. ఇంక ఇప్పుడైతే నిద్రపోతున్నాడు. వీళ్ళేమో పనులు చేసుకుంటా ఉన్నారు. నేను వచ్చేసి మార్నింగ్ వీడియో తీయలేకపోయాను కదా, అందుకని ఏమేమి పెట్టారు ఇప్పుడు చూపిస్తా. ఇది వచ్చేసి ముద్దపప్పు అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందంట. అలాగే గోంగూర పచ్చడి అనమాట.
ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పారండి. ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి, మా హస్బెండ్ అయితే ఫేవరెట్ పచ్చడి. ఆలు ఫ్రై అయితే ఉంది అండ్ పొంగలి కూడా. ఇవన్నీ మిగిలిపోయాయి అనమాట. ఇంకా నైట్కి ఇవే తిన్నాం. ఇవి గుగ్గుళ్ళు అనమాట. ఏదో చేయాలనుకున్నారు బట్ అది చేయలేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇది వచ్చేసి చట్నీ, మార్నింగ్ చట్నీ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి పాలు కొంచెం టీ పెట్టుకుందామని పాలు అయితే బయట పెట్టాము. ఇంక ఇది పెరుగు డబ్బా మిగిలిందండి. వచ్చేసి మలై కాజా అనమాట. అండ్ ఇవి వచ్చేసి మార్నింగ్ టిఫిన్ బోండాలు కొన్ని అయితే మిగిలి ఉన్నాయండి. అలాగే పెరుగు చట్నీ అయితే మిగిలింది. అండ్ ఇది వచ్చేసి వడలు అనమాట. అండ్ కొంచెం సాంబార్ కూడా మిగిలింది. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయని చెప్పారండి చుట్టాలందరూ. homemadefood కాబట్టి టేస్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనిపించింది. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే ఇవి ఇచ్చాము. ఇవేంటంటే డ్రై ఫ్రూట్ జార్స్ అనమాట. మనం ఒకవేళ baby కి హుగ్గు సెర్లాక్ అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా హోమ్ మేడ్, దానిలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మాకైతే చాలా బాగా నచ్చాయని చెప్పి ఇవి ఇచ్చాము. ఇంకా అందరూ ఇష్టం వచ్చినట్టు నిద్ర అండి. అడ్వాంటేజెస్ ఆరు బయట మంచాలు వేసుకొని పడుకుంటే చాలా బాగుంటుంది పల్లెటూరులో. ఇంకా నేను వెళ్ళే రోజు పూజ చేసుకొని మంచిగా బయలుదేరుతున్నాను. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, babiesని ఏ టెంపరేచర్కి అయితే ఉంచుతున్నారో మ్యాక్సిమం అక్కడే ఉంచండి. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు baby బాగా సఫర్ అయ్యాడు. మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎండలు బాగా ఉండడం వల్ల బాగా సఫర్ అయ్యాడు. ఎప్పుడైనా మ్యాక్సిమం babyని ఒకే ప్లేస్లో ఉంచడానికి చూడండి. I hope మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ vlogలో కలుద్దాం. అంతవరకు.